Welcome to T J News. Mancherial జిల్లాలోని హాస్టల్లో పనిచేసే వర్కర్స్ సమస్యలపైన మార్క్స్ భవన్లో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా డి బ్రహ్మానందం, భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని ఫ్రీ మెట్రిక్ హాస్టల్లో విధులు నిర్వహిస్తున్న వాచ్మెన్, కుక్, కామటి, అవుట్సోర్సింగ్ వర్కర్స్కు గత ఏడు నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల బడ్జెట్ రిలీజ్ చేయడం లేదు. ఒకవేళ మూడు నెలలకు, నాలుగు నెలలకు బడ్జెట్ వస్తే సంబంధిత శాఖ విభాగంలో బిల్లులు సరైన టైంలో పెట్టడం లేదు. ఒకవేళ బిల్లును పెడితే ట్రెజరీలోనే నెలల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. ట్రెజరీ నుంచి గౌట్ అప్రూవల్కు వెళ్లి బ్రీజింగ్లో ఉంటున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే నెలల తరబడి వేతనాలు రాక అతి తక్కువ వేతనాలతో విధులు నిర్వహిస్తున్న ప్రీ పోస్ట్ హాస్టల్లో విధులు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ వర్కర్స్ పరిస్థితి ఏమిటని అన్నారు. నిత్యం ఉదయం లేచిన నుంచి సాయంత్రం పడుకునే వరకు అనేక రకాల ఖర్చులతో సతమతమవుతుంటారు. హాస్పిటల్ ఖర్చులు, పాల bill, dish bill, current bill, ఇంటి అద్దె, కిరాణం సరుకులు, పిల్లల స్కూల్ ఫీజులు, ప్రయాణ ఖర్చులు, ఇలా నానా రకాల ఖర్చులతోని ఆర్థిక ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే జీవితాలు బాగుపడతాయని తెలంగాణ రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే వేతనాలు పెరుగుతాయని, నెలల వేతనాలు వస్తాయని ఆశించారు. కానీ అవుట్సోర్సింగ్ కార్మికుల ఆశలు అడియాసలయ్యాయి. స్వయంగా ముఖ్యమంత్రి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, వేతనాలు పెంచలేమని బాహటంగా చెప్పడంతో నిరాశకు గురైన అవుట్సోర్సింగ్ కార్మికులు ఉద్యోగాలు చేయాలా వద్దా అని వాపోతున్నారు. కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే వర్కర్స్కు ఏడు నెలల వేతనాలు తక్షణం చెల్లించాలని, అలాగే వర్కర్స్కి ప్రతి నెల పదవ తేదీలోపు వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు డిమాండ్ చేస్తుందన్నారు.
మంచిర్యాల జిల్లాలోని ప్రీమెట్రిక్ హాస్టళ్లలో విధులు నిర్వహిస్తున్న కుక్కు, కామాటి, వాచ్మెన్లకు సంబంధించినటువంటి వేతనాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడు నెలలుగా చెల్లించడం లేదు.
ఈ సమావేశంలో వెంకటేష్, విజయ్, శ్రీనివాస్, రామన్న, సునీత, లత, రాజేశ్వరి, తిరుమల, భాగ్య, గంగాజల, జ్యోతి, సుమలత, అమృత, శారద తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వము ప్రతిసారి ప్రీమెట్రిక్ హాస్టళ్లలో విధులు నిర్వహిస్తున్న కుక్కు, కామాటి, వాచ్మెన్లకు సంబంధించినటువంటి వేతనాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడు నెలలుగా చెల్లించడం లేదు. ఈ ప్రభుత్వము ప్రతిసారి హాస్టళ్లలో పనిచేసే అవుట్సోర్సింగ్ వర్కర్స్కు వేతనాలు చెల్లించకపోవడం వల్ల ఈ వర్కర్స్ చాలా ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అనేక రకాలుగా ఇవాళ నిత్యావసర సరుకుల ధరలు పెరిగి వాళ్ళ కుటుంబాలు గడవలేనటువంటి పరిస్థితిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఆర్థికంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా మనము ఏదో ఆశతోని వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నెలల తరబడి బడ్జెట్ కేటాయించకుండా చాలా రకాలుగా ఆర్థికంగా అవుట్సోర్సింగ్ వర్కర్స్ వేతనాలు రాకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ బడ్జెట్ వచ్చినప్పటికీ కూడా ఇవాళ ఆథరైజేషన్ పేరుతోని, అదేవిధంగా బిల్లులు పెట్టకుండా ట్రెజరీలో కూడా ఇవాళ పెండింగ్లా ఉన్నటువంటి పరిస్థితులు చాలా కొనసాగుతున్నాయి. బడ్జెట్ వచ్చిన తర్వాత ఇవాళ ట్రెజరీలో కూడా బిల్లులు కాకుండా పెండింగ్లో పెట్టి దాన్ని బ్రీచింగ్ పేరుతోని లేకపోతే కాంట్రాక్ట్ అకౌంట్లో వేయకుండా ఇట్లా నానా రకాలుగా ఈ వర్కర్స్కు చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి గవర్నమెంట్ ఈ పద్ధతులను మార్చుకోవాలని చెప్పి ప్రతి నెల మొదటి వారంలో పోస్ట్ మెట్రిక్, ఫ్రీ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే వర్కర్స్కి అందరికీ కూడా వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టి డిమాండ్ చేస్తుంది.